Welcome to New T V Telugu. July ఇరవై ఆరు మువ్వెన్నెల జెండా విజయ గగనంలో ఎగిరిన రోజు. ప్రతి భారతీయుడు ఇది నా దేశం అని సగర్వంగా చెప్పుకున్న రోజు. దాయాది దేశం పాకిస్తాన్ కుట్రలను చీల్చి చెండాడుతూ యావత్ దేశం ఏకతాటిపై నడిచి విజయం సాధించిన రోజు అదే కార్గిల్ విజయ్ దివాస్.
కార్గిల్ జిల్లా ఉత్తర ప్రాంతంలో భారతదేశ నియంత్రణ రేఖను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే మూడున కార్గిల్లో పాకిస్తాన్ తీవ్రవాదులు, సైనికులు చొరబడ్డట్లు గొర్రెల కాపరులు చెప్పారు. అనంతరం మే ఐదున భారత సైన్యం గస్తీ దళాన్ని పంపించింది. వెంటనే అప్పటి కేంద్ర ప్రభుత్వం సైనిక చర్యకు దిగింది. అత్యంత సంక్లిష్టమైన పరిస్థితుల్లో రెండున్నర నెలల పాటు పాక్తో యుద్ధం సాగింది. చివరకు పాక్ చొరబాటుదారులను విజయవంతంగా తరిమికొట్టి టైగర్ హిల్ను తిరిగి స్వాధీనం చేసుకుంది. సరిగ్గా జూలై ఇరవై ఆరవ తేదీన కార్గిల్కు పాక్ చెర నుండి విముక్తి లభించింది. ఈ భీకర పోరులో ఐదు వందల ఇరవై ఏడు మంది జవాన్లు అమరులయ్యారు. పాక్ ఆక్రమణకు యావత్ భారతావని ముక్త కంఠంతో ఖండించింది. ఈ భీకర పోరులో అమరులైన రియల్ హీరోలకు సెల్యూట్ చేస్తూ యావత్ భారతం ప్రతి సంవత్సరం కార్గిల్ విజయ్ దివస్ ను జరుపుతోంది.